పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన కర్ణ పిశాచము గల సోద చెప్పేవారిని గురించి మొదటిగా భాగం విన్నామండి. ఇప్పుడు రెండవ భాగంగా మరలా కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. రాజైన సౌలు కర్ణ పిశాచము గల స్త్రీ దగ్గరకు వెళ్ళి శకునము అనే సోది చెప్పించుకున్న మాటలను మనం విన్నాము. మనం విన్న ఈ మాటలు 1 సమూయేలు గ్రంథములో 28వ అధ్యాయం 8 నుండి 25 వరకు వివరంగా వ్రాయబడి ఉంటుందండి. కర్ణ పిశాచములుగా పిలువబడే సోదు చెప్పే వారికి సాతాను దెయ్యాలు ఆవరించి ఉంటాయి అని మనం తెలుసుకుంటానికి గాను అపొస్తలుల గ్రంథం 16వ అధ్యాయంలో వ్రాయబడిన మాటలను కొన్ని మనం ధ్యానం చేద్దామండి. పౌలు తన శిష్యులతో కలిసి ప్రార్థనా స్థలమునకు వెళుచున్నప్పుడు పూతోను అనే ఒక స్త్రీ దయ్యము పట్టినదై సోది చెప్తూ ఉండేది. కొంతమంది యజమానులు ఆమెను చేరదీసి ఆమెతో సోది చెప్పిస్తూ ధనమును సంపాదించుకుంటూ ఉండేవారు. ఆ చిన్నది పౌలును ఆయన శిష్యులను చూసి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము చూపించేవారై ఉన్నారు అని కేకలు వేస్తూ వారిని వెంబడిస్తూ ఉండేది. ఇలాగా అనేక దినాలు పౌలును ఆయన జతపని వారిని వెంబడిస్తూ ఉంది. దెయ్యము పట్టి సోదు చెప్తున్న ఆ చిన్నదానిని చూచి పౌలు వ్యాకులపడి, పౌలు ఆమె వంక చూస్తూ, ఆ చిన్నదానిని వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున నీకు ఆజ్ఞాపించుచున్నాను అని దెయ్యముతో పలకగానే ఆ దెయ్యము వెంటనే ఆమెను వదిలి వెళ్ళిపోయింది. ఈ మాటలు అపొస్తలుల గ్రంథం 16వ అధ్యాయం 16 నుండి 18 వరకు మనం చూడగలుగుతామండి. ఇలాగా సోది చెప్పేవారు దయ్యములను ఆవహించి ఉంటారని మనం ఈ వాక్యము ద్వారా తెలుసుకుంటాము. అలాగే ప్రభువు బోధించే కాలంలో కూడా ప్రభువు గలిలయ సముద్రమునకు అవతల ఉన్న గెరాసేనుల ప్రదేశమునకు రావాలని దోణి ఎక్కి అవతల ఒడ్డుకు వెళ్ళారు. ప్రభువు ఎందుకు అవతల ఒడ్డుకు వెళ్ళాడు అంటే అది గదరేనీయుల నివసించే ప్రాంతము. అక్కడ దయ్యము పట్టిన ఒక వ్యక్తి పెద్దగా అరుస్తూ తనకు తానుగా రాళ్లతో శరీరమును గాయపరుచుకుంటూ ఉండేవాడు. ఆ వ్యక్తిని చూసి అందరూ భయపడేవారు. అలాగా ఆ దయ్యం పట్టిన వ్యక్తి సమాధులలోనే నివసించేవాడు. అన్నపానములు లేకుండా అరుస్తూ జీవించేవాడు. అలాగా గడిచిపోతున్న కాలములో ప్రభు తెలుసుకుని ఆ వ్యక్తిని దెయ్యముల నుండి విడిపించాలని గలిలయ సముద్రము దాటి ఆ వ్యక్తి కొరకు గదరేనీయుల దేశమునకు వస్తూ ఉండగా ప్రభువుని అంత దూరం నుంచి చూసిన ఆ వ్యక్తి సమాధులలో నుండి బయటకు వచ్చి ప్రభువుకు ఎదురుగా పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు ప్రభువా, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధ పెట్టవద్దు అని దేవుని నామమున నీకు ఆనబెట్టుచున్నాను అని బిగ్గరగా కేకలు వేశాడు. ప్రభువు ఆ దెయ్యము పెట్టిన వ్యక్తిని చూసి, అపవిత్రాత్మ, ఈ మనిషిని విడిచిపొమ్మని గద్దించాడు. అందుకే ఆ అపవిత్రాత్మ బిగ్గరగా అరుస్తూ కేకలు వేసింది. అప్పుడు ప్రభువు నీ పేరు ఏంటి అని అడిగినప్పుడు, నా పేరు సేన అని చెప్తూ మమ్మల్ని ఈ దేశము నుండి తోలివేయవద్దు అని ఆ దెయ్యాలు ప్రభువుని బ్రతిమలాడుకున్నాయి. అప్పుడు ప్రభువు ఆ దెయ్యాలను పందుల మందలోకి పంపించాడు. ప్రభువు దయ్యము పట్టిన వ్యక్తిని నీ పేరేమిటి అని అడిగినప్పుడు నా పేరు సేన అని చెప్పాడు. ఇక్కడ సేన అంటే అనేక దెయ్యాల సమూహము అని అర్థమండి. ఆ వ్యక్తిని ఆవరించి ఉన్నాయి కనుక అనేక అనేక దెయ్యాల సమూహము ఆ వ్యక్తిని ఆవరించి ఉన్నాయి కనుక నా పేరు సేన అని చెప్పాడు. అందుకు ప్రభువు ఆ దెయ్యాల సమూహాన్ని పందుల మందలోకి పంపించాడు. ఈ మాటలను బట్టి దెయ్యాలకు దేవుడు ఎవరో తెలుసు కనుక సోది చెప్పేవారిని కూడా అలాగా ఆవహించి చెప్పించుకునేవారి ఆలోచనల చొప్పున ఆ సోదే చెప్తూ ఉంటారు. అలాగా మీరు దెయ్యాలను ఆవహించి ఈ విధమైన దెయ్యాలను ఆవహించిన వారితో మీరు సాంగత్యము చేయకూడదు అని దేవుడు మోషే ద్వారా నిర్గమకాండం 19వ అధ్యాయం 31, 32 మాటల ద్వారా తెలియపరిచాడు. ఆ విధంగానే పౌలు గారు తాను చేస్తున్న పరిచర్యలో భాగంగా పరిశుద్ధాత్మ శక్తితో దేవుని నామమున చనిపోయిన వారిని లేపుచున్నాడు, కుంటి వారిని నడిపిస్తున్నాడు, దెయ్యాలను వెళ్ళగొట్టుచున్నాడు. పౌలు చేసే అద్భుత ఆశ్చర్య కార్యములన్నీ దేశ సంచారములు చేస్తున్న మాంత్రికులైన కొంతమంది యూదులు పౌలు యేసునామములో చేస్తున్న కార్యములను చూసి వారు కూడా దెయ్యములు పట్టిన వారి దగ్గరకు వెళ్ళి యేసునామమున దెయ్యం వదిలిపోవాలి అని పౌలు గారు అన్నట్లుగా వారు కూడా అంటున్నారు. అలాగా చేస్తున్న వారిలో యూదాజాతి వాడైన స్కెవయును అనే వ్యక్తి, ప్రధాన యాజకునికి కలిగిన ఉన్న 7 కుమారులు, వీరంతా కలిసి పౌలు చెప్పిన విధంగా మనం కూడా యేసునామములో ఉచ్చాటన చేసి ధనం సంపాదించుకుందాము అన్న దురాశతో దయ్యం పట్టిన వారి దగ్గరకు వెళ్ళి యేసునామములో వీరిని వదిలిపో అని వారు గద్దించారు. అప్పుడు ఆ దయ్యం పట్టిన వ్యక్తి వారి మీద పడి అరుస్తూ, నేను యేసును ఎరుగుదును, పౌలును ఎరుగుదును, అసలు మీరెవరు నన్ను ఆజ్ఞాపించటానికని ఆ వ్యక్తి వారిపై పడి వారిని లొంగదీసి గాయపరిచాడు. అప్పుడు వారంతా ఆ దెయ్యానికి భయపడి వారికి కలిగిన గాయాలతో వస్త్రహీనులై అక్కడి నుండి బయటకు పారిపోయారు. మనం వినిన ఈ మాటలను బట్టి దెయ్యాలకు ఏ వ్యక్తి ఎవరు అనేది వాటికి బాగా తెలుసు. ఈ మాటలు అపొస్తలుల గ్రంథం 19వ అధ్యాయం 11 నుండి 17 వరకు మనం చూడగలుగుతామండి. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రవక్తల ప్రవచనాల ప్రకారం ప్రభువు యూదాగోత్రములో జన్మించిన యూదులు, ప్రధాన యాజకులు, మత పెద్దలు ప్రభువు నమ్మలేదు. కానీ దెయ్యాలు ప్రభువును గుర్తించి యేసు సర్వోన్నతుని దేవుని కుమారుడా అని పిలిచాయి. ధర్మశాస్త్రము తెలిసిన వారంతా యేసు ఎవరు అనేది గుర్తించలేని గుడ్డివారయ్యారు. అయితే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు పౌలు ప్రకటించేవాడే దేవుడని నమ్మి అక్కడున్న దొంగ మాంత్రికులంతా కలిసి పౌలు దగ్గరకు వచ్చి క్షమించమని వేడుకొని, నీవు చెప్పే దేవుడినే మేమంతా అంగీకరిస్తున్నాము కనుక మా దగ్గర ఉన్న మాంత్రిక విద్యలు గల పుస్తకాలను నీ ఎదుటే మేము తగలబెడుతున్నాము అని వాటిని పౌలు ముందు కాల్చివేశారు. ఆ విధంగా పౌలు గారు ప్రజలకు సువార్త బోధించి ప్రభువును ఆకర్షింపచేసినందున అప్పటి మాంత్రికులందరూ మారిపోయారు. ఈ మాటలు అపొస్తలుల గ్రంథం 19వ అధ్యాయం 19-20లో చూస్తామండి. కర్ణ పిశాచములు అని పిలువబడే సోద చెప్పే వారిని గురించి ఇంతవరకు మనం తెలుసుకున్నామండి. ఇప్పుడు వాస్తు చెప్పే సిద్ధాంతులు, జ్యోతిష్కుల గురించి దేవుడు యెషయా ప్రవక్త గారి చేత చెప్పించిన మాటలను మనం శ్రద్ధగా విందాము. యెషయా గ్రంథం 47వ అధ్యాయం 9 నుండి 13 వరకు వ్రాయబడిన మాటలను మనం శ్రద్ధగా సంభాషించుకుందాము. దేవుడు యెషయా ప్రవక్త గారి ద్వారా మాంత్రికులతో ఈ విధంగా మాట్లాడుచున్నాడండి. నీవు అధికముగా శకునము చూసిన అత్యధికమైన కర్ణ పిశాచ నక్షత్రములను నీవు ఆధారముగా చేసుకున్న అపాయములు నీ మీదకు రాకుండా మానవు. అవి నీ పైకి సంపూర్తిగా వస్తాయి. నీ చెడుతనమును నీవు ఆధారముగా చేసుకుని నేను గొప్పవాడినని, నేను తప్ప ఇంకా మరి ఎవ్వరూ లేరని నీవు అనుకుంటున్నావు. కానీ నీవు నేర్చుకున్న సాతాని విద్య నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసింది. అదే కీడు నీ మీదకు వచ్చినప్పుడు ఇతరులకు మంత్రించిన విధముగా నీకు నీవు మంత్రించుకొని ఆ కీడును నీవు పోగొట్టుకొనలేవు. ఆ కీడు నీకు సంభవించినప్పుడు ఆ కీడును నీవు నివారించలేవు కదా. నీకు తెలియని నాశనము నీ మీదకి హఠాత్తుగా వస్తుంది. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన కర్ణ పిశాచ తంత్రములను, నీ విస్తారమైన శకునములను నీ మీద ప్రయోగించుకో. ఒకవేళ అవి నీకు ప్రయోజనకరముగా అవుతాయేమో చూడు. నీ విస్తారమైన ఆలోచనల వలన నీవు అలసిపోయి ఉన్నావు. జ్యోతిష్కములు తెలిసిన వారు, నక్షత్రములను చూసువారు, మాత్సర్య చెప్పే మాంత్రికులంతా నీ దగ్గరకు వచ్చి నీకు వచ్చిన కీడును నీ మీదకు రాకుండా తప్పించి రక్షిస్తారేమో ఆలోచించు. వారు కొయ్య కాలువలే ఉన్నారు. ఇటు వారినందరినీ అగ్ని కాల్చివేస్తుంది. సృష్టిలోని మాంత్రికులందరూ వారికి సంభవించే కీడును వారే తప్పించుకోలేకపోయినప్పుడు ఆ మంత్రతంత్రాలతో మీరంతా ఇతరులను ఏమి రక్షించగలుగుతారు అని అట్టి వారినందరిని గురించి పరమతండ్రి యెషయా ప్రవక్త ద్వారా ప్రపంచ ప్రజలకు తెలియపరిచాడండి. కాబట్టి వారికి వారే రక్షించుకోలేని ఆ సాతాను విద్యలు గల వారి దగ్గరకు వెళ్లకుండా మీరంతా నన్ను ఆశ్రయించండి, మీకు నిత్యజీవమునిస్తాను అని పరమప్రభు ఈ మాటల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. జీవమరణములు దేవుని వశమై ఉన్నవి కనుక మనమంతా ఆ సృష్టికర్తను ఆశ్రయించాలి, కానీ ఈ సాతాను సంబంధులతో సాంగత్యము చేయకూడదు అనే వాక్యం మనకు చెప్తుంది. దావీదు గారు చెప్తున్నట్లుగా ఆయన దూత మనకు కావలి ఉండి నిరంతరము రక్షిస్తాడు కనుక ఆయన ఆశ్రయించిన వారు ధన్యులు. ఈ మాట 34వ కీర్తన 7-8లో చూస్తామండి. మన మార్గము దేవునికి అప్పగిస్తే ఆయన మన హృదయవాంఛలను తీర్చే దేవుడు కనుక ఆయన్నే మనమంతా ఆశ్రయించుదాము. ఇంతవరకు మనం ధ్యానించిన మాటలలో దేవునికి అసహ్యమైన వాటిలో నుండి విధవరాలను అవమానకరంగా చూడకూడదని, సోది చెప్పేవారి దగ్గరకి, శకునములు చూసేవారి దగ్గరకు, జ్యోతిష్కుల దగ్గరకు, వాస్తుశాస్త్రము చూసేవారి దగ్గరకు వెళ్ళకూడదని, వారితో సహవాసం చేయకూడదని పరిశుద్ధ గ్రంథములో ఆత్మదేవుడు వ్రాయించిన మాటలను మనం విన్నామండి. వారిలో నుండి దేవునికి అసహ్యమైన కార్యములలో నుండి చివరిగా గారడీ చేసి ప్రజలను మోసపుచ్చే వారిని గురించి రెండు మాటలు విందామండి. అపొస్తలుల గ్రంథం 13వ అధ్యాయం 6 నుండి 11 వరకు వ్రాయబడిన మాటలను మనం ఇప్పుడు ధ్యానం చేసుకుందాము. పౌలు బర్నబాతో కలిసి మొదటి మిషనరీ యాత్ర కొనసాగిస్తూ ఉన్నప్పుడు కుప్రా, సలమీలో సువార్త ప్రకటించి అక్కడ పాపు అనే ఊరికి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. పౌలు బర్నబా సువార్త ప్రకటిస్తూ పాపులో ఉన్న పెర్గి పౌలు అనే అధిపతి దగ్గరకు వచ్చి పాపు అనే ఆ ఊరి అధిపతికి దేవుని సువార్త చెప్పుచున్నప్పుడు అక్కడ ఉన్న బరయేసు అనే ఒక యూదుడు ఇదంతా చూసి పాపు అధిపతి అయిన పెర్గి పౌలును దేవుని మాటలు విననీయకుండా, వారిని చెప్పనీయకుండా ఆటంకపరిచాడు. ఈ బరయేసును ఎలుమా అని కూడా అక్కడి ప్రజలు పిలిచేవారు. ఎలుమా అంటే గారడీవాడు అని అర్థం. ఈ గారడీవాడు పాపు అనే అధికారిని సువార్త విననీయకుండా ఎందుకు చేస్తున్నాడంటే, ఈ గారడీవాడు ఆ అధిపతి దగ్గరకు చేరి ఆయనను మంచి చేసుకుని మాటలతో మాయ చేస్తూ ఆ అధిపతి అండతో ఆ ఊరిలో చుట్టుప్రక్కల ప్రాంతాలలో గారడీ విద్య ప్రదర్శిస్తూ ప్రజలను మోసం చేస్తూ ధనం సమకూర్చుకుంటూ ఉన్నందున తన అధిపతి గనక తన అధిపతి అయిన పెర్గి పౌలు జీవము గల దేవుని మాటలు వింటే ఇంకా నా జీవన భృతి పోతుంది అన్న భయముతో సువార్త బోధించనీయకుండా, పెర్గి పౌలు విననీయకుండా ఈ గారడీవాడు అడ్డుపడుతూ వచ్చాడు. అప్పుడు పౌలు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆ గారడీవాని వంక తీక్షణంగా చూస్తూ, సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ సమస్త నీతికి విరోధి అపవాది కుమారుడా, నీవు ప్రభు యొక్క తినని మార్గములను చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు. నీవు కొంతకాలము గుడ్డివాడవై సూర్యుని చూడలేవు అని పౌలు పరిశుద్ధాత్మతో ఈ మాటలు చెప్తూ ఉండగా వెంటనే ఆ ఎలుమ అనబడే గారడీవానికి కన్నులు కనిపించకుండా మబ్బు చీకటి కమ్మివేసింది. ఇంకా ఆ గారడీవానికి వెలుగు కల్పించలేదు. ఎవరైనా మనుషుల ఆసరాతో నడవటం మొదలుపెట్టాడు. ఇదంతా చూసిన పాపు అధికారి అయిన పెర్గి పౌలు ఈ అద్భుతములు చూసి ఆశ్చర్యపడి ఆ రోజే ప్రభువు నమ్మి విశ్వాసముంచి రక్షింపబడ్డాడు. అసలు ఈ సాతాను విద్యలు ఎక్కువగా ఎవరు చేసేవారంటే ఆనాటి కాలంలో శకునాలు, మంత్రతంత్రాలు, గారడీ విద్యలు ఎవరు చేసేవారంటే యూదులే ఎక్కువ మంది చేసేవారండి. ఎలాగంటే పూర్వంలో దేవుడు వారిపై కోపగించుకొని యెరూషలేము నుండి అన్ని దేశాలకి చెదరగొట్టాడు. అలాగా చెదరగొట్టబడిన ఈ యూదులు ఈ సాతాను విద్యలు నేర్చుకుని వారి బ్రతుకు తెరువు కోసం ఈ విధంగా ధనం సంపాదించుకోవటం అలవాటు చేసుకున్నారు. అలాగే ఈ గారడీ వారిని గురించి అపొస్తలుల గ్రంథం 8వ అధ్యాయంలో వ్రాసిన మాటలను కూడా మనం ధ్యానం చేద్దామండి. ప్రభువు పరలోకం వెళ్ళబోతూ శిష్యులతో ఈ విధంగా చెప్పారు: మీరు యెరూషలేము, యూదయ, సమరయ దేశములలో సంచారం చేసి సువార్త బోధించండి అని ప్రభువు శిష్యులకు ఆజ్ఞాపించి వారిలో నుండి వేరే పరలోకం వెళ్ళారు. అలాగనే ప్రభు చెప్పిన విధంగా శిష్యులు అన్ని ప్రాంతాలు తిరుగుతూ సమరయలో సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఫిలిప్పు అందరికన్నా ముందుగా వెళ్ళి సమరయలో సువార్త ప్రకటిస్తూ అక్కడ దురాత్మలు పట్టి పీడిస్తున్న వారిని అందరినీ యేసునామములో విడిపిస్తూ అక్కడ ఫిలిప్పు అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేస్తూ ఉన్నాడు. అక్కడి ప్రజలందరూ ఫిలిప్పు చెప్పే బోధ విని ఫిలిప్పును వెంబడించారు. అయితే ఆ సమరయ పట్టణములో మొదటి నుండి సీమోను అనే పేరుగల ఒక గారడీవాడు ఉన్నాడు. ఈ సీమోను చేసే గారడీ విద్య ఆ ప్రజలు చూసి దేవుడు అంటే ఈయనే అని ఆ గారడీ సీమోను చుట్టూ ఉండేవారు. ఆ సమయంలో ఫిలిప్పు ఆ పట్టణమునకు వెళ్ళి జీవము కలిగిన దేవుని పరలోక రాజ్య సువార్త బోధిస్తూ అనారోగ్యం గల వారికి స్వస్థతనివ్వటం, దెయ్యముల నోళ్లు మూయించి వాటిని వెళ్ళగొట్టడం చేస్తూ ఉన్నప్పుడు ఈ గారడీ సీమోను కూడా ఫిలిప్పు చేసిన దాన్ని బట్టి ఆశ్చర్యం కలిగి, నేను ప్రజలను మోసం చేస్తున్నాను అని తెలుసుకొని అక్కడున్న ప్రజల మాదిరిగా ప్రభువు నమ్మి బాప్తిస్మం పొందుకున్నాడు. యెరూషలేములోని ప్రభు శిష్యులు సమరయ పట్టణంలో సువార్త ప్రకటించబడటం, అందరూ బాప్తిస్మం పొందుకుంటున్నారని విని సంతోషముతో వారిని బలపరచటానికి పేతురు, యోహాను వారిని చూడాలని సమరయకి వెళ్ళారు. అక్కడ బాప్తిస్మం పొందుకున్న వారికి అందరికీ పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండాలని పేతురు, యోహాను వారందరిపై చేతులుంచి ప్రార్థించినప్పుడు వారంతా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. గారడీవాడైన సీమోను పేతురు వారిపై చేతులుంచి ప్రార్థించటం, పరిశుద్ధాత్మ వారిపై కమ్ముకోవటం చూసి ఇది కూడా ఒక విద్య అయి ఉంటుందని అనుకుని గారడీవాడు పేతురు దగ్గరకు వచ్చి పేతురు యోహాను ఎదుట ధనమును పెట్టి, అయ్యా, నేను కూడా ఎవరి మీద చేతులు పెడతానో వారు పరిశుద్ధాత్మను పొందుకునేటట్లుగా అట్టి అధికారమును నాకు కూడా ఇవ్వండి అని గారడీ సీమోను పేతురు యోహానులను అభ్యర్థించాడు. ఈ గారడీ సీమోను ఇది ఒక నేర్చుకునే విద్య అనుకుని, ఇది కొనుక్కునే ఒక విద్య అనుకుని వారి ముందు డబ్బులు ఉంచి వారిని అభ్యర్థించాడు. అప్పుడు పేతురు గారడీ సీమోను వంక చూస్తూ, నీవు మాకు ధనమును ఇచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని నీవు తలంచినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు కనుక ఈ కార్యమునందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీ చెడుతనము మానుకొని మారు మనస్సు పొంది ప్రభువుని వేడుకో. ఒకవేళ దేవుడు నీ హృదయాలోచనను క్షమించవచ్చు. నీవు ఘోరమైన దుష్టత్వములోనూ దుర్నీతి బంధకాలలోనూ ఉన్నట్లుగా నాకు కనబడుచున్నది కనుక నీవు మారు మనస్సు పొందుకొని దేవునికి ప్రార్థించు. ఒకవేళ దేవుడు క్షమించవచ్చు అని పేతురు గారడీ సీమోనుతో చెప్పినప్పుడు గారడీవాడు భయపడి, అయ్యా, మీరు చెప్పిన వాటిలో ఏమీ నా మీదకి రాకుండా మీరు నా కొరకు ప్రార్థన చేయండి అని అభ్యర్థించాడు. గారడీవాడు ఎందుకు అంతగా పేతురుని అభ్యర్థించాడంటే, నేను బ్రతికిన బ్రతికంతా వీరికి తెలిసిపోయింది అన్న ఉద్దేశంతో మీరు నా కొరకు ప్రార్థించండి అని గారడీవాడు పేతురుని యోహాన్ని వేడుకున్నాడు. అంతటా అక్కడ నుండి పేతురు యోహాను యెరూషలేముకి వెళ్ళారు. పరిశుద్ధాత్మ దేవుని గురించి గారడీవాడు పలికిన మాటలకు పేతురుకు ఎందుకు అంత తీవ్రంగా కోపం వచ్చింది అంటే, పరిశుద్ధాత్మను ధనమున ఇచ్చి కొనాలని చూశాడు కనుక అది పరిశుద్ధాత్మ దేవుడిని అవమానపరిచినట్లుగా భావించినందున పేతురుకు అంతటి కోపం వచ్చింది. గారడీవాడు అలా చేయకుండా, అయ్యా, నేను కూడా బాప్తిసం పొందుకున్నాను కనుక మీరు నా మీద కూడా చేతులుంచి ప్రార్థించి పరిశుద్ధాత్మ వరమును ఇప్పించండి అని ప్రాధేయపడినట్లయితే సంగతి వేరే విధంగా ఉండేది. అలా కాకుండా పరిశుద్ధాత్మ దేవుని కొని పొందుకోవాలని చూశాడు కనుక పేతురుకు అంతటి కోపం వచ్చిందండి. ఇంకా చివరిగా దేవునికి విధవరాళ్ళంటే ఎంతటి ప్రేమ కలిగి ఉండేవాడో పరిశుద్ధ గ్రంథం నుండి 2-3 మాటలు తెలుసుకుందామండి. నేటి సమాజంలో ఉన్న విధవరాళ్లను మానవులు అవమానకరంగా చూసినా దేవుడు వారిని ఎంతగానో ప్రేమించాడనేది పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతామండి. యెషయా ప్రవక్త గారు చెప్తూ దేవుడు విధవరాళ్ల పక్షమున ఉన్నాడని, అలాంటి వారిని దేవుడు తన కనుదృష్టితో చూస్తాడని వాక్యమును బట్టి మనం తెలుసుకుంటామండి. దేవుడు తన సేవకుడైన ఏలియాను కరువు కాలంలో పోషించటానికి సారేపతిలో ఎంతమంది స్త్రీలు ఉన్న ఒక పేద విధవరాలి దగ్గరకు పంపించి ఏలియాను పోషించటానికి గాను ఆ విధవరాలను ఆశీర్వదించి ఆమెకు ఎంతో సమృద్ధి కలుగు చేశాడు. అలాగే ప్రభు బోధించే కాలంలో నాయీను అనే ఊరికి వెళుచున్నప్పుడు అక్కడ ఒక విధవరాలు కుమారుడు మరణించినందున సమాధి చేయటానికి శవాన్ని తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆ విధవరాలతో కలిసి అందరూ ఏడుస్తూ ఉన్నారు. అందరూ కలిసి ఆమెతో వెళుతూ ఉన్నప్పుడు ప్రభు ఆమెను చూసి కనికరపడి, అమ్మా ఏడవకు, నీ కుమారుడు బ్రతుకుతాడు అని పాడె దగ్గరకు వెళ్ళి చిన్నవాడా లెమ్ము అని చెప్పగా వెంటనే ఆ బిడ్డ లేచి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ప్రభువు తానే స్వయంగా ఆ బిడ్డను ఆ విధవరాలకి ఇచ్చి ఆమెను ఓదార్చి సంతోషం కలిగించాడు. అయితే ఆ విధవరాలు ప్రభువుని అడగకపోయినా ప్రభువు ఆమె పరిస్థితి చూసి ఆమెను కనికరించి ఆమె బిడ్డను బ్రతికించి ఆమెను సంతోషపెట్టాడు. అసలు ఆమెకి ప్రభువుని గురించి తెలుసో లేదో కూడా మనకు తెలియదు. అయినా ప్రభువును ఆమెను ఆదరించి కనికరించాడు. అలాగే కరువు కాలంలో మోయాబు దేశము నుండి నయోమితో కలిసి బెత్లెహేమునకు వచ్చిన రూతు అనే విధవరాలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించి ఆమెకు బోయజుతో పెండ్లి జరిగేటట్లు చేసి ఆమెను యేసుక్రీస్తు వంశావళిలో చేర్చుకున్నాడండి. యేసుక్రీస్తు వంశవృక్షమునకు ఈమె మూడవ స్త్రీగా పరిగణించబడింది. అలాగే ఆషేరు గోత్రీకురాలైన హన్నా అనే విధవరాలు ప్రవక్తల ప్రవచనాల ప్రకారం లోకరక్షకుడు అనే మెస్సయ్య ఈ భూమిపై జన్మిస్తాడు కనుక ఆ మెస్సయ్యను నేను చూసి మరణించాలి అని యెరూషలేములోని దేవాలయంలో ఎడతెగక ఉపవాస ప్రార్థనలు చేసి అక్కడే నివసిస్తూ ఉండేది. ఆమెను కనికరించిన ఆ విధవరాలను కనికరించిన ఆ పరమతండ్రి ఆమె కోరిక ప్రకారం దేవాలయంలో బాలయేసుని దర్శనం అనుగ్రహింపచేశాడు. ఆమె కోరుకున్న విధంగా హన్న బాలయేసును చూసిన తర్వాతే మరణించింది. ఇలాగా సృష్టికర్త అయిన ఆ పరమతండ్రి ఎంతోమంది విధవరాలను ప్రేమించి వాళ్ళ భారాన్ని ఆయన భరించి ఆదరించటం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తామండి. ఇలాగా ఈ భూమిపై నివసించే మానవులమైన మనము ఈ లోకరీత్యా ఏ సమస్యలు వచ్చినా మన తండ్రి సృష్టికర్త అయిన పరమప్రభు అయిన దేవుడిని ఆశ్రయించాలి. కానీ ఇలాంటి సాతాను తంత్రాల జోలికి వెళ్ళకూడదండి.
అని వెళ్ళకూడదు అని ప్రవక్తలు కూడా ప్రవచించారు. దేవుని మాట కూడా చెప్తుంది. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 4లో ఉన్నట్లుగా ప్రభు అయిన యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము కనుక యుగ యుగములు ఆ పరమ ప్రభు అయిన యెహోవాను నమ్ముకొనండి అనే వాక్యము సెలవిస్తుంది. బాల్యము నుండి మన ఆశ్రయము ఆయనే. తల్లి గర్భమునందు మనలను ఉద్భవింపచేసిన వాడు ఆయనే. వృద్ధాప్యం వరకు మనలను విడనాడని వాడు ఆ ప్రభువే. అట్టి పరమ ప్రభునందు మనము నిలిచి ఉండాలి. కానీ సాతాను చూపించే మార్గముల యందు మనం నడవకూడదండి. దావీదు గారు తనకు శ్రమలు కలిగినప్పుడు ప్రభువుకు ప్రార్థిస్తూ, యెహోవా తప్ప మనకు దేవుడేడి, మన ఆశ్రయదుర్గము ఆయనే అని చెప్తూ దావీదు తన కష్టకాలంలో తన సింహాసనం దిగి ఈ విధంగా ప్రార్థించాడు. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు? నా ప్రాణమా, నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. నా ప్రాణమా, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అని నేను ఇంకా ఆయనను స్తుతించుతున్నాను. ఆయనే నా సమస్యలను పరిష్కరించువాడు, నా సంకటములను కుదుర్చువాడు కనుక నేను ఆయన యందు సంతోషించుచున్నాను అని ప్రార్థించి దేవుని యందు దావీదు గారు సమాధానం పొందుకున్నాడు. ఎంతోమంది రాజులు సాతాను మార్గంలో నడిచారు, కానీ దావీదు గారు మాత్రం దేవుడినే ఆశ్రయించాడండి. ఇంతటి గొప్ప దేవుడిని ఒక పాటతో స్తుతించుకుందాము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును ప్రభు యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. పాపముల నుండి విడిపించును ప్రభు యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము సమస్త బాధలను తొలగించును. అభిషిక్తుడగు క్రీస్తు నామము సమస్త బాధలను తొలగించును. అభిషిక్తుడగు క్రీస్తు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును ప్రభు యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్న హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.